ఈరోజు భారతదేశంపై అనేక సందర్భాల్లో ఉగ్రవాద దాడి మూకలు జరుగుతున్నటువంటి దాడి అనేక మంది అమాయకుల ప్రాణాలు బలైపోతున్నాయి. కానీ ఈ యొక్క ఉగ్రవాదానికి ప్రేరేపిస్తున్నటువంటి దేశం మాత్రం పాకిస్తాన్. ఏ కొనాన కూడా మేము కాదని చెప్పేసి చెప్తా ఉంది. దాదాపు గతంలో కూడా పుల్వామా అటాక్, ఈ రోజు కాశ్మీర్ లో దాదాపు 28 మంది మరణానికి కారణమైనటువంటి ఈ యొక్క అగంతకులు కేవలం మత ఆధారితంగా చంపి ఈ రోజు పరారైనటువంటి సందర్భం. కానీ ఈ యొక్క ఉగ్రవాదాన్ని అంతం చేయాలని చెప్పేసి ఈరోజు భారతదేశానికి ప్రపంచ దేశాలు కూడా మద్దతు ఇస్తూ మేము మీకు సపోర్ట్ గా ఉన్నామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈ ఉగ్రవాదం అణచివేయాలనే యొక్క భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతే నిర్ణయం తీసుకుంటున్నారో భారతీయులు ఈ యొక్క దేశ ప్రజలు కూడా స్వాగతిస్తూ మీ నిర్ణయానికి మీతో పాటు ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో Pahilganలో ఎవరైతే వీరమరణం పొందారో వారికి శాంతియుత ర్యాలీ విశ్వ హిందూ పరిషత్ నుంచి భీమా సర్కిల్ వరకు కూడా చేయడం జరిగింది. స్వచ్ఛందంగా ఎవరిని కూడా ఇది కాకుండా స్వచ్ఛందంగా ఈరోజు షాపులు పనిచేస్తున్నారు. అదేవిధంగా రోజు క్యాండిల్ పట్టుకొని ఈ యొక్క భీమా సర్కిల్లో స్వచ్ఛందంగా వచ్చి ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీనివాసాచారి, హిందూ కార్యకర్త.
పరిషత్ తరపు నుంచి వచ్చినాము. ఈ రోజు విశ్వ హిందూ పరిషత్ తరపు నుంచి మేమందరూ ఉగ్రవాదాన్ని నశించాలని పోరాటం చేస్తున్నాము. ఇది తప్పకుండా అరికట్టం. పాకిస్తాన్కి విశ్వ హిందూ పరిషత్ ప్రతి ఊరు నుంచి సవాల్ ఇస్తున్నాము. ఇది ఖచ్చితంగా ఉగ్రవాదం అరికట్టాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
మొన్న జరిగినటువంటి దాడిలో చనిపోయినటువంటి భారతీయులందరికీ కూడా నివాళులు అర్పిస్తున్నాము. ఈ పెహల్గామా దాడిలో జరగడం నిజంగా దురదృష్టకరం. ఈ రోజు భారతదేశం అంతా కూడా ఐకమత్యంగా ఆ ఉగ్రవాదాన్ని ఖచ్చితంగా నశింపజేయాలని చెప్పి ప్రతి ఒక్కరం కూడా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఈ రోజు ఇక్కడ ఆదోనిలోన ఈ ర్యాలీ, కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం నిజంగా వాళ్ళు మొన్ననే పెళ్లి చేసుకొని కాలపారాన్ని ఆరక ముందే భర్తను పోగొట్టుకున్న ఆమె ఈ రోజు దేశమంతా కూడా ఆమెకు మేము సపోర్ట్ చేస్తున్నాం. ఇట్లాంటిది ఇంకొక ఎవరికి కూడా జరగకూడదు. ఖచ్చితంగా మోడీ ప్రభుత్వంలోన 100% మన దేశం సమగ్రత రక్షించాలి. అదేవిధంగా మన పౌరులందరికీ కూడా రక్షణ బాధ్యత కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే పెంచి పోషిస్తున్న ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ ఇప్పటికైనా విడనాడాలి. ఎందుకంటే ఈ రోజు పాకిస్తాన్ ఇంతకుముందు భారతదేశం పాకిస్తాన్ విడిపోక ముందు మనమంతా అన్నదమ్ములో ఉన్నాం. కానీ ఎప్పుడైతే విడిపోయామో అప్పటి నుంచి మీరు భారతదేశాన్ని ఒక ఒక శత్రువుగా చూస్తున్నారు. ఇప్పటికైనా మీరు మానండి, లేకపోతే భారతదేశంతోన ఖచ్చితంగా పాకిస్తాన్ అనేది అంతమైతుందని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఉగ్రవాదాన్ని ఈ రోజు పెంచి పోషించేది ఏదైనా ఉంది అంటే ఒక పాకిస్తాన్ మాత్రమే. ఇప్పటికైనా మీరు మారండి, లేకపోతే ప్రపంచమంతా కూడా హైందవులు అదేవిధంగా కుల మతాలకు అతీతంగా ఈ దాడిని ఖండించారు. మేమందరం కూడా ఖండిస్తాం. వాళ్ళకందరికీ ఘనంగా నివాళులర్పిస్తున్న భవిష్యత్తులోన ఇలాంటి దాడులు జరగకూడదని చెప్పి మనమందరం కూడా కోరుకుందాం. జై హింద్, భారత్ మాతాకి, భారత్ మాతాకి.